నాలుగు రోజుల పర్యటనలో భాగంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మంగళవారం ఇడుపులపాయ చేరుకున్నారు. ఇరవై నాలుగవ తేదీ ఇడుపులపాయలోని దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి సమాధి వద్ద ఆయన నివాళి అర్పించారు. అనంతరం ప్రేయర్ హాల్లో జరిగే ప్రత్యేక ప్రార్థనలో ఆయన పాల్గొంటారు. అనంతరం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు ఇడుపులపాయ నుండి బయలుదేరి పులివెందులకు వెళ్ళి రాత్రి అక్కడే బస చేస్తారు. ఇరవై ఐదవ తేదీ ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు క్రిస్మస్ పండుగ సందర్భంగా సిఎస్ఐ చర్చిలో జరిగే క్రిస్మస్ వేడుకలలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాల్గొంటారు. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు తాతిరెడ్డిపల్లిలో జరిగే రామాలయాన్ని ప్రారంభించి అనంతరం పులివెందులకు చేరుకుంటారు. ఇరవై ఆరవ తేదీ పులివెందుల క్యాంప్ ఆఫీస్లో ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ప్రజా దర్బార్లో పాల్గొని ప్రజల నుండి వినతులను స్వీకరిస్తారు. ఇరవై ఏడవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు పులివెందుల విజయ గార్డెన్స్లో జరగనున్న వివాహానికి హాజరవుతారు. అనంతరం ఆయన బెంగళూరుకు బయలుదేరి వెళతారు.